శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము నలభై ఏడవ కీర్తన ఏడవ వచనము. దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు, రమ్యముగా కీర్తనలు పాడుడి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయం వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచండి. ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని యేసు క్రీస్తు పేరట ప్రార్థించడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు భూమి ఆకాశమును సృజించినటువంటి ప్రభు అయి ఉన్నాడు. ఆది యందు భూమి ఆకాశములను కలగజేస్తున్న దేవుడు. ఆది కాండం మొదటి అధ్యాయము మొదటి వచనంలో మనం చూడగలం, భూమికిని ఆయన రాజై ఉన్నాడు అని వాక్యం సెలవిస్తా ఉంది. నిజమే, దేవుడు భూమి ఆకాశం సృజించి రమ్యముగా అందముగా ప్రకృతిని మానవుడికి అనుగ్రహించాడు. తద్వారా దేవుని నామానికి మహిమ కలిగినట్లుగా మానవుడు నివసించాలని దేవుడు కోరుకున్నాడు. కానీ మొదటి ఆదామైన ఆదాము ద్వారా పాపం వచ్చి భూమికి మానవులకి శాపం కలిగింది. కష్టపడి పనిచేసి సంపాదించి ఈ లోకంలో మానవులు శ్రమపడి భోజనం చేస్తూ దేవుని స్తుతించాలి. నిజమే, ఈ లోకములో ప్రభువు మనకు రాజుగా ఉన్నప్పుడు, ప్రభువు మనకు అధికారిగా ఉన్నప్పుడు, ప్రభువే మనకు రారాజుగా ఉన్నప్పుడు మనం ధన్యులము. మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ఆయనే మన ప్రభువు, మనకు మహారాజు. ఆ ప్రభువు నందు విశ్వాసం కలిగి లోకంలో, సంఘములో, సమాజంలో దేవుణ్ణి కీర్తిస్తూ, స్తుతిస్తూ, ఘనపరుస్తూ ఆయన నామానికి మహిమకరంగా నివసించే ధన్యత, కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి అనుగ్రహించి నడిపించి దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. వాక్యాన్ని ధ్యానించే ధన్యత ఇచ్చినందుకే మహిమ చెల్లించుకుంటూ వీక్షిస్తున్న వారిని కూడా ఆశీర్వదించండి. ఆన్లైన్లో వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరిని ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.